నమస్కారం, ACT nine news స్వాగతం. అందరి సహకారంతో peddapalli పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా గెలిచిన గడ్డం వంశీకృష్ణ అన్నారు. రామగిరి మండలం పన్నూరు గ్రామంలోని జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజ్ కౌంటింగ్ సెంటర్లో ఆయన మాట్లాడుతూ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రజలు తనకు ఇచ్చిన అవకాశంతో బాధ్యతగా పనిచేస్తానని అన్నారు. పెద్దలు కాక వెంకటస్వామి, తండ్రి వివేక్తో పాటు ప్రతి ఒక్కరి ఆశీస్సులు తనకు ఉన్నాయన్నారు. ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని అన్ని విధాలుగా నెరవేర్చుకునేందుకు తన శక్తి మేర కృషి చేస్తానని తెలిపారు.
పార్లమెంట్ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు పెద్ద ఎత్తున నాకు ఈరోజు పార్లమెంట్ ప్రజలందరూ నాకు ఆశీర్వాదం ఇవ్వడం నా అదృష్టము. ఈరోజు కాకా వెంకటస్వామి గారు చాలా గుర్తొస్తున్నారు. ఎందుకంటే వారిని తలుచుకొని peddapalli పార్లమెంట్ ప్రజలందరూ నాకు న్యాయం చేస్తారని చెప్పి నన్ను నమ్మి నాకు ఈరోజు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. ఈ బాధ్యతని ఖచ్చితంగా నేను అభివృద్ధి బాటలో నడుస్తానని చెప్పి ప్రతి ఒక్క ప్రజలకు అందరికీ న్యాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికి తెలియజేస్తూ, అందరు పెద్ద ఎత్తున నాకు ఆశీర్వాదం ఇచ్చిన కార్యకర్తలు, మన పార్లమెంట్ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.